నువ్వే తీసుకోవాలా, ఫోన్ ఆడుంది.
తీసుకోండి, మాకేం పర్లేదు. సాయి ఉన్నాడు.
సేనా కొంచెం వెనకరానా?
ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్. వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేమిరెడ్డి దంపతుల నాయకత్వం.
నా దృష్టికి తీసుకొచ్చారు. అసలు మీ షుగర్ ఫ్యాక్టరీ ఏంటి అని మాట్లాడడం జరిగింది. నేను మీకు బకాయిల గురించి ఆయనకి నేను వివరించుకోవడం జరిగింది. ప్రభుత్వం అయితే ప్రస్తుతానికి బకాయిలు ఇచ్చే పొజిషన్లో లేదు, కానీ తప్పకుండా చేస్తామని చెప్పారు. దానికి కొంచెం టైం పడుతుంది. అదేవిధంగా ఎవరైతే మనము ఇప్పుడు రైతులతో కూడా అందరితో మాట్లాడి, ఎందుకంటే ఆ ఇండస్ట్రీస్ అక్కడ అదంతా ఆ ఎక్విప్మెంట్ కూడా పాడైపోతుంది కాబట్టి దాన్ని ఏం చేయాలో మాట్లాడి అది కూడా ఒక నిర్ణయం త్వరగా తీసుకుంటామని ఇండస్ట్రీస్ మినిస్టర్ కూడా చెప్పారు. మీకు అతి త్వరలోనే నేను ఈ రోజు రేపట్లో వాళ్ళతో రైతులతో కూడా మీటింగ్ పెట్టుకుంటున్నాను. కావాలంటే మీరు కూడా రావచ్చట. సరే, ఒకసారి మాట్లాడి నేను ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి దానికి ఏదో ఒక మంచి మార్గంలో మీ అందరికీ న్యాయం జరిగేటట్టు చూస్తాను.
1200 కుటుంబాలు బాధల్లో ఉన్నాం.
అవును,
మేము అందరమే కాపాడండి, మీరు కాపాడతారని నమ్మకంతో
న్యాయం జరగద్ది. చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు నేను కాదు, చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ లో మీకు అందరికీ న్యాయం జరగద్ది.
మా ద్వారా మీరే కదమ్మా.
దీని గురించి ఎంపీ గారు కూడా మాట్లాడున్నారు. సో తప్పకుండా మీకు న్యాయం జరగద్ది. మనకి ఆల్రెడీ ఎంపీ గారు బీపీసీఎల్ చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు అందరు కలిసి ఒక ఇండస్ట్రీ రామాయపట్నం పోర్ట్ దగ్గర కూడా తీసుకురావడం జరిగింది. ఆ టైంలో కూడా ఈ షుగర్ ఫ్యాక్టరీ గురించి మనం ప్రత్యేకించి మాట్లాడడం జరిగింది. వాళ్ళు న్యాయం చేస్తామని చెప్పారు, కానీ దాన్ని ఎలా చేయాలో కొంచెం టైం ఇవ్వమని అడిగారు. అందరి మినిస్టర్ని కలవడం జరిగింది దీనివల్ల. సో మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది.
తవరు మా
మన తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఏదైతే చెప్పుకున్నామో, ఒక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వస్తేనే సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు ఆయన అని చెప్పి మనం ఎలాగ చెప్పుకొని మనము ప్రచారం చేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చామో, దానికి ధీటుగా ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు అందరూ కూడా వాళ్ళు ఇచ్చిన మాటలుతో మనల్ని కనీసం నాయకులము తలెత్తుకొని ఊర్లలో తిరగలుగుతున్నాం. ఈరోజు ఈ రోడ్లేసి గత ప్రభుత్వంలో అధ్వాన్నమైన పరిస్థితి నుంచి కొంచెం కొంచెం బయటకు వస్తున్నాం. ఎందుకంటే అందరికీ తెలుసు వాళ్ళు ఖజానాని ఎట్లా చేసిపోయారో, గత ప్రభుత్వం గత నాయకులు ఎంత నిర్వీర్యం చేశారో, ఎక్కడ ఏం దొరకద్దో వాళ్ళ పర్సనల్గా చూసారే కానీ ప్రజలకి ఏ మేలు చేయాలి అని ఒక్కరు కూడా ఆలోచించిన పాపాన్ని పోలేదు. ఈరోజు ప్రతి నాయకుడు కార్యకర్త దగ్గర నుంచి, ముఖ్యమంత్రి దగ్గర నుంచి, ఉప ముఖ్యమంత్రి దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ఏది చేస్తే మన ప్రజలకి మంచి చేయగలము అని చెప్పి ఆలోచించి ప్రణాళికలతో ముందుకి ఒకటొకటి తీసుకొస్తున్నారు. అవతల వాళ్ళు మాట్లాడుతున్నారు సూపర్ 6 పథకాలు ఎక్కడా అని. ఎక్కడి నుంచి తెస్తాం సూపర్ 6 పథకాలు అంత అర్జెంటుగా? మీరు చేసిపోయిన పనికి ఇవి ఇవ్వడం, ఇవి ప్లాన్ చేసుకొని చేయడం చాలా కష్టంగా ఉంది. అవన్నీ ప్లాన్ చేసుకుంటూ సూపర్ 6 వరకు వెళ్ళడానికి బాటలు వేసుకుంటూ మనము మన ప్రభుత్వంలో ముందుకెళ్తున్నాం. కాబట్టి దాంట్లో భాగంగానే ఈ గుంతల రోడ్లని సంక్రాంతి కల్లా ప్రజలకి గుంతలు లేని రోడ్లని అందించాలని వాళ్ళిద్దరూ తీసుకున్న నిర్ణయాలతో ఈ ఎన్ఆర్జీఎస్ వల్ల మనం ఈ రోడ్లు ఈ రోజు వేసుకోగలుగుతున్నాము.
Yeah.